అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించిన ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ముందు చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగి నిర్మాణం జరిగి ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలు నెలల్లో శిక్షపడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్షణ పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాల దిశాచట్టానికి ఫోర్ వీలర్స్ అన్న ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడునేది మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అనాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం మీ ఒక్క ప్రశ్నికే అర టైం తీసుకుంటే సభ నరతాల కదా చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నాకు మాట వినండి అడిగిన దానికి చెప్పండి అధ్యక్ష నాకు ఒక మాట మీ అందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష

కాదు చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు చెప్పండి గురించి మాట్లాడటం అన్నది మాట్లాడుతున్నారు చెప్పిన తర్వాత చాలు అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి సభ్యులు చెప్తుంటే అంత బాధగా చెప్తుంటే అధ్యక్ష ఇంకొక రెండు నిమిషాలు అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటన సంబంధించి ప్రతి ఒక్క కేసు అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి మా నాయకుడు టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ టైం ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీడ వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం ఏర్పాటువరి గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి అని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకున్నాం అధ్యక్ష దానికి ఏ తప్పుడు అందరి నుంచి